హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. నా ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి, వీలైతే కమెంట్ కూడా చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫుల్ డే వ్లాగ్. ఇది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర తీసిన వ్లాగ్ అండి. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు, అందుకే ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను, గేట్ దగ్గర నుంచి. ఇది వాళ్ళ కొత్త హోమ్, ఇది కొత్త ఇల్లు. సో ఒకసారి చూస్తారని బ్రీఫ్గా అయితే చూపించట్లేదు, కానీ పై పైన అట్లా చూపిస్తున్నాను, ఒకసారి చూసేసేయండి. ఇది వచ్చేసి బెడ్రూమ్. ఇది మామూలుగా బుక్స్ గట్రా పెట్టుకోవడానికి ఇది బెడ్రూమ్ అండి. ఇందులో బట్టలు కానివ్వండి, సామాను, అట్లాగే బీరువా అన్నీ రూమ్లో పెట్టుకున్నారు. ఆ పక్క రూమ్ వచ్చేసి బుక్స్ ఇంకా ఎక్సెట్రా బ్యాగ్స్ అట్లాంటివి చిన్నపిల్లలవి, ఇక మా అక్క వాళ్ళ పిల్లలవి ఏమైనా ఆడుకునే ఉంటే ఆ బ్యాగ్లో సర్దుకున్నారు. ఇది వచ్చేసి కిచెన్ రూము. ఇంకా కిచెన్ రూమ్ మంచిగా అయితే సర్దుకోలేదు, జస్ట్ అట్లా పెట్టుకుంది. ఇది మార్నింగ్ కర్రీ నేనే చేశాను, వంకాయ కర్రీ. పక్కన వచ్చేసి ఉప్మా చేస్తున్నాను, సేమియా ఉప్మా చేశానండి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని ఆశపడుతున్నాను. ఎప్పుడూ ఫేమ్లో ఉన్న వాళ్ళనే కాకుండా మాలాంటి వాళ్ళని కూడా ఆదరిస్తే మేము కూడా ముందుకు వస్తాం. అలానే ఏదో ఫేమస్ అయిపోవాలని కాదు, ఏదో పెద్దవాళ్ళ సామెత ఉంటుంది కదండి, వేడి నీళ్ళకు చన్నీళ్ళు ఎలా తోడంటారో అలా మా హస్బెండ్కి నేను కూడా తోడుందామని ఈ యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇది చేసేయడం వల్ల ఏదో నేను ఫేమస్ అయిపోవడం, దీని ద్వారా ఏదో చేసేయాలని అయితే కాదండి. ఏదో కొద్దిగా నా పాటి చిన్న వంతు సాయం అయితే మా హస్బెండ్కి చేద్దామని అనుకుంటున్నాను. బట్ నా యూట్యూబ్ ఛానల్ అయితే అసలుకి ఎదరికి వెళ్ళట్లేదు. ప్లీజ్ మీ అందరూ నన్ను ఆదరిస్తారని నేను ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాను. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ ద్వారా ఇంకొంతమందికి ఇది రీచ్ అవుతుందని ఆశపడుతున్నాను. అలాగే మీరు పెట్టే ఏదో ఒక చిన్న కమెంట్ ఏదైనా సరే, లవ్ సింబల్ కానివ్వండి, ఇంకా ఏదైనా స్మైల్ సింబల్ కానివ్వండి, ఏదైనా ఇవ్వండి ప్లీజ్. అలా ఇవ్వటం వల్ల కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే నా ఛానల్ని అందరూ చూస్తున్నారని కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ప్లీజ్ అండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి.
నేనైతే ఇంటి దగ్గరే ఉంటాను. సో బయటికి వెళ్ళి చిన్నపిల్లలతో కదండి, ఇద్దరు నాకు చిన్నపిల్లలే, బయటికి వెళ్ళి ఆ వర్క్ ఈ వర్క్ చేయలేను కాబట్టి ప్రజెంట్ అయితే నేను ఇటు యూట్యూబ్ ఛానల్ మీద ఎంతో కొంత మా హస్బెండ్కి అయితే హెల్ప్గా ఉందామని అనుకుంటున్నాను. నాకు ఇంకా 500 సబ్స్క్రైబర్స్ కూడా అవ్వలేదు. ఎప్పటి నుంచో చేస్తున్నాం, 1 ఇయర్ అయిపోయింది ఆల్రెడీ. పాతవన్నీ లెక్కలోకి రావు కదండి, ఇప్పుడు మరలా న్యూగా స్టార్ట్ చేశాను. పిల్లలతోటే అట్లానే చేసుకుంటున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Please subscribe my channel.